నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
78వ స్వాతంత్ర్యోత్సవ వేడుకలు మెదక్ జిల్లా రామాయంపేటలో ఆర్యవైశ్య సంఘంలో సంఘ సభ్యుల అందరి సమక్షంలో జెండా ఆవిష్కరణ జరిగింది. ramayampet ఆర్యవైశ్య సంఘ సభ్యులు స్వాతంత్ర వేడుకలు ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ, వేలూరు రవీందర్, గుండు సత్యనారాయణ, కాసం రాజు తదితరులు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
సార్ మీరు అట్లా
మాతా కీ
వాసవి మాతా కీ వాసవి మాతా కీ
सुभाष चंद्र बोस की सरदार वल्लभ भाई की सरदार वल्लभ भाई पटेल की भारत माता की भारत माता की जय श्री राम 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 भारत माता की जय।
ప్రతి ఒక్కరము ఖండించాల్సిన అవసరం ఉంది. మరి బంగ్లాదేశ్ కూడా ఇంతకుముందు మనదే, పాకిస్తాన్ మనదే. అక్కడున్న హిందువులు మాత్రము మరి చంపవేయబడుతుంది. ఎందుకు కారణం ఏమిటి? మరి అక్కడ సమస్యనేమో రిజర్వేషన్లకు హిందువులను చంపడానికి కారణం ఏమున్నది? అదొక రాజకీయ కుట్ర. మన దేశాన్ని పతనం చేయడం కొన్ని దేశాలు, చైనా కావచ్చు, అమెరికా కావచ్చు, కుట్ర పంపుతున్నారు. బంగ్లాదేశ్ మన ఆధీనమైతే అక్కడి నుంచి మన యుద్ధం చేయాలన్న ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ విషయాలు మనకు తెలియదు కాబట్టి మనం ప్రతి ఒక్కరు ఇప్పుడు చూస్తున్నాం. మనం అక్కడ ఉన్న మన హిందూ సోదరులు మరి మానభంగాలు చేస్తున్నారు, చంపేస్తున్నారు, విచ్చలవిడిగా చేస్తున్నారు. మరి ఒక్కరికి ఎవరికైనా పడుతుందా? మరి కొందరు వేరే విదేశీయులు కూడా అమెరికాలో ధర్నాలు చేస్తున్నారు, మనం కూడా చేయడం లేదు. మరి రేపు పరిస్థితి కూడా మనకు కూడా రావచ్చు. మనం స్వేచ్ఛగా ఉన్నామని అనుకోవద్దు. మనం ఇంకొకటి మన పిల్లల కోసం, భావి తరాల పిల్లల కోసం డబ్బులు సంపాదిస్తున్నాం. ఎవరి కోసం సంపాదిస్తున్నాం? మన డబ్బులు కావాలంటే కూడా మనం ఐక్యతంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఒకసారి గ్రహించండి. మీరు కూడా ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. ఇది రాజకీయాల పాట కోణంలో ఆలోచన చేయొద్దు. ఒక ఐక్యత ఉండి అందరినీ కలుపుకొని ఉండాలి. సరే, ఇంకొకటి మన వైశ్య సంఘం అయితే బాగుంటుందో ఇంకో ఊరు కూడా బాగుంటుంది. మరి మన దేశం బాగుంటే కూడా ప్రపంచంలో బాగుంటుంది సంగతి కూడా అందరు తెలవాలి. మన ఒక దేశం మాత్రము మంచిగా లేకపోతే మాత్రం ప్రపంచం కూడా శాంతిగా ఉండదన్నది కూడా గమనించాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
4 తారీఖున శనివారం రోజున మన అమ్మవారిది వార్షికోత్సవం ఉన్నది కాబట్టి అందరూ కుటుంబంతో సహా అందరూ హాజరై కార్యక్రమం దిగ్విజయం చేయగలరని అందరినీ కోరుతున్నాం. జై వాసవి.
వచ్చేస్తాం వెళ్తున్నాం కానీ కొంచెం మనకు మెదడు కూడా నింపుకోవాలి. అసలు ఏందనేది ఒక వక్త చెప్తే కూడా బాగుంటుంది. అంటే మంచి విషయాలు ఎవరికి నీకు నాకు ఇబ్బంది, రాజకీయాల విషయం ఉండదు. అది అసలు ఏంది ఏం జరుగుతుందని చెప్తారు. మనం చెప్పిన దానికి వాళ్ళు చెప్పిన కోణంలో బాగుంటుంది కాబట్టి ఒక అర్ధగంట టైం ఇద్దాం. మరి ఏమండి, ఇక్కడ కార్యక్రమం కాగానే కార్యక్రమం సాయంత్రం
హోమ పుణ్యవచనం ఉంటుంది. తదుపరి హోమం ఉంటుంది. మహాకాళి దేవాలయం నుంచి అందరి మన సమక్షాలకే ఊరేగింపు ఉంటుంది. మరి అక్కడ ఇంకొకటి అభిషేకం తర్వాత తీర్థప్రసాదం తీసుకొని ఇక్కడ భోజనాలు ఉంటున్నాయి. భోజన కార్యక్రమం అయిపోయిన తర్వాత సాయంత్రం అందరూ అటు కార్యక్రమంలో పాల్గొని సభను మన యొక్క కార్యక్రమం మన దేవుని మన కులదేవత కాబట్టి దిగ్విజయం చేయగలరని అందరినీ కోరుతున్నాను.
మెల్ల మెల్ల తీసిపోతుంది అది.
ముచ్చట తర్వాత.
సార్ మీరు అట్లా
మాతా కీ
వాసవి మాతా కీ వాసవి మాతా కీ
సుభాష్ చంద్రబోస్ కి సర్దార్ వల్లభాయ్ కి సర్దార్ వల్లభాయ్ పటేల్ కి భారత్ మాతా కి భారత్ మాతా కి
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ.
అందరు లాంగ్.